రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పింఛన్ల పంపిణీతో ఊరు వాడ పండగ వాతావరణం సంతరించుకుంది. ఈ నేపథ్యంలో PADMANABHAM మండలంలో పింఛన్లు అందుకున్న లబ్ధిదారులు చిరునవ్వులతో చిందులేశారు. PADMANABHAM మండలంలో పలు గ్రామాల్లో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఏకదాటిగా నిర్వహించారు. ఉదయం 6 గంటలకు బీతాలవలసలో ప్రారంభించిన మండల టీడీపీ అధ్యక్షుడు కె రమణ అనంతరం అధికారులు, నాయకులు ఇళ్ల వద్దకు వెళ్లి 7,000 రూపాయలను లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు పాల్గొని నేరుగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లారు. ఈ సందర్భంగా గ్రామంలో వీధి వీధి సందడి నెలకొంది. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ దామోదరరావు, ఎంపీటీసీ కె లక్ష్మీనాయుడు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు లీలావతి, మండల యూత్ అధ్యక్షుడు కె సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు 200 పెన్షన్ని 2014లో 1000 రూపాయలు చేయడం జరిగింది. మళ్ళీ ఎలక్షన్ ఎండంలో కూడా అదే 1000 రూపాయలు 2000 చేయడం జరిగింది. జగన్ వచ్చి నేను 3000 చేస్తానని మాట ఇచ్చి జనాలు మోసం చేసినాడు. ఎందుకంటే సంవత్సరానికి 250 పెంచుకుంటూ 5 సంవత్సరాలు లాస్ట్ హీరో వచ్చేసరికి 1000 రూపాయలు పెంచడం జరిగింది. అది మోసపూర్వకమైన వాగ్దానం. వాగ్దానం చేసామంటే అది జరిగితే చేయాలి, జరగకపోతే మానేయాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారంటే మొట్టమొదటి 1000 అన్నారు. ఆ 1000 రూపాయలు కలిపి 3 నెలలు మిగతా కలిపి కూడా 7000 ఇస్తున్నారంటే అది నిజమైన విజన్ ఉన్న నాయకుడు. ఆ యొక్క నాయకుడు చేసే వాగ్దానం ఖచ్చితంగా నెరవేర్చింది.
ఈరోజు చిన్నాపురం గ్రామంలో పెన్షన్ల పండుగ జరుగుతుంది. ఎందుకంటే బాబు గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా ఈరోజు ఏప్రిల్, మే, జూన్ ఆ 3 నెలలు తర్వాత ఇప్పుడు పెంచిన 1000 రూపాయలతో పాటు 7000 రూపాయలు పెన్షన్ వితంతువులకి, వృద్ధులకి 7000 ఇస్తున్నారు. వికలాంగులకి 6000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. దాని సందర్భంగా పండగ వాతావరణం ప్రతి గ్రామాల్లో జరుగుతుంది.
ఎవరైనా చేసే నాయకుడిని ఎన్నుకుంటారు కానీ చేయలేని నాయకుడు కాదు. మాటలు చెప్పడం కాదని చేతలు చూపించాలి. చంద్రబాబు నాయుడు అయితే ఇటు నుంచి సంక్షేమం ఇస్తారు, అటు నుంచి మనకి వచ్చిన అభివృద్ధి కూడా చేస్తారు. ఆ రెండు కూడా ముందుకు వెళ్ళాలంటే మన చంద్రబాబు నాయుడు గారు రావాలి, మన తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. అందుకే ఈరోజు పెద్ద మహిళ, యువత, రైతు, ఎంప్లాయీస్ మొత్తం అందరూ కూడా ఒకే మాట ఇచ్చి ఈరోజు ఇంత మెజార్టీ తోటి అంతమంది ఎమ్మెల్యేలు గెలిపించి ఎక్కడ ఎన్నడూ ఏ రాష్ట్రంలో నేను ఎంత ఎమ్మెల్యేల స్థానం ఈరోజు మాకు ఇచ్చారంటే ఆంధ్ర రాష్ట్రం ఇచ్చారంటే అదంతా ప్రజల చేసిన మేలండి. ప్రజలకు మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం. వాళ్ళు ఇచ్చింది మేము ఎప్పుడు కూడా 5 సంవత్సరాలు కూడా మేము అభివృద్ధి చేస్తూనే ఉంటాము. ప్రతి ఒక్కరు చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రతి అంశం కూడా మేము సూచన తప్పకుండా ప్రతి కార్యకర్త కూడా ప్రతి మా జనాలకి మా పంచాయతీలోనే కానీ రాష్ట్రంలో కానీ మన మండలంలో కానీ మేము అభివృద్ధి చేసుకుని వెళ్తాము.